అండి, నేను rajak. జగన్మోహన్ రెడ్డి గారికి ఫర్నిచర్కి సంబంధించినటువంటి రాద్ధాంతం రాష్ట్రంలో ఎంత జరుగుతుందో నేను ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. అయితే ఇలాంటి నేపథ్యంలోనే మరి ఏంటో కాలం వైసీపీ పార్టీకి మరి దరిద్రంగా నడుస్తుందో లేకపోతే వాళ్ళనే పట్టి పీడిస్తుందో నాకైతే అర్థం కాలేదు. కానీ స్పష్టంగా అయితే వాళ్ళనే పట్టుకొని పీడిస్తుంది. ఇట్లా పట్టుకొని కిందకి లాగినప్పటికీ కూడా అది రావట్లేదు. అంత దరిద్రం నడుస్తుంది వైసీపీ పార్టీకి. వాళ్ళ పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేనే అడ్డంగా దొరికిపోయాడు, ఈవీఎం పగల కొడతా. ఆ తర్వాత నుంచి స్టార్ట్ అయింది ఆ యుద్ధం, ఆ దరిద్రపు యుద్ధం. ఈరోజు ఎక్కడి దాకా వచ్చిందంటే ఫర్నిచర్ దాకా వచ్చింది. ఇంతకాలం జగన్మోహన్ రెడ్డి గారు సెక్రటేరియట్కి వెళ్ళి, అంటే సచివాలయంకి వెళ్ళి పరిపాలన చేసినాడు, అక్కడ ప్రజలతో మాట్లాడారు. సో సెక్రటేరియట్కి వెళ్ళి అత్యద్భుతంగా పరిపాలన చేసేస్తున్నాడు అని చెప్పేసి అందరూ కూడా అనుకుంటే, కట్ చేస్తే అది సెక్రటేరియట్ కాదు, ఆయన సొంత ఇల్లు అని చెప్పేసి అందరికీ కూడా అర్థమైనటువంటి పరిస్థితి. అయితే ఇలాంటి టైంలోనే వాళ్ళ దరిద్రం ఏంటంటే కోడెల శివప్రసాద్ గారు కూడా 2019లో ఎలక్షన్స్కి ముందు ఏదో అమరావతికి తెచ్చారో మరి దేనికోసం తెచ్చారో ఏదో ఫర్నిచర్ అయితే తెచ్చినారనమాట. అది ఆయన ఇంటికి ఎత్తుకుపోయినారంట. అది ఒక 2.5 కోట్లు లేకపోతే 3 కోట్లు లేకపోతే 2 లక్షలు 5 లక్షలు 10 లక్షలు మొత్తానికైతే దానికైతే ఎంతో వాల్యూ అయితే ఉంది. అయితే ఆ రోజున అలా ఫర్నిచర్ ఎత్తుకెళ్ళినందుకు గాను కన్నబాబు గారు ప్రెస్ మీట్ పెట్టి ఈ విధంగా ఎత్తుకెళ్ళడం ఎంతవరకు సబబు, డబ్బు కట్టినంత మాత్రాన్ని చేసిన తప్పు పోద్దా అని చెప్పేసి ప్రశ్నించడం, నిలదీయడం అయితే జరిగిందనమాట. ఈ రోజున ఆయన జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించినటువంటి ఇల్లు తాడేపల్లి ఇంట్లో ఏదైతే ఈయన అది ఎంత మైక్లు, ప్రొజెక్టర్లు, స్క్రీన్లు అవన్నీ పెట్టుకుని కూర్చున్నారో దానికి సంబంధించి మరి ప్రభుత్వం మారిపోయింది కదా, ఎన్ని పీకి ఇచ్చేయాలి కదా, ఇవ్వాల్సిన బాధ్యత ఉంది కదా అని చెప్పేసి వీళ్ళు మాట్లాడడం అయితే జరిగిందనమాట. టీడీపీ వాళ్ళు, జనసేన వాళ్ళు దీనికి సంబంధించి రిప్లై కూడా ఇచ్చారంట. ఎప్పుడు 10 రోజుల క్రితమే ఇక్కడ ఉన్నటువంటి సరంజామా మొత్తాన్ని కూడా లెక్క కట్టండి, లెక్క కడితే కనుక దానికి సంబంధించి డబ్బులు మేము కడతాం అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారట, వైసీపీ పార్టీ నాయకులు చెప్పారట అని చెప్పేసి ఏదో ఒక ఆయన రెడ్డి గారు లెటర్ రిలీజ్ చేయడం జరిగింది. అది జనసేన పార్టీ వాళ్ళు, టీడీపీ వాళ్ళు బయటకు వచ్చి మాట్లాడేంత వరకు బయటకు రానటువంటి పరిస్థితి. ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే దీనికి సంబంధించి ఈ ఇన్ఫ్రాస్ట్రక్చర్కి సంబంధించి అది కొన్ని కోట్లలోనే ఉందన్నమాట. సో దీనికి సంబంధించి జర్నలిస్ట్ కసాయి కానివ్వండి, ప్రొఫెసర్లు కానివ్వండి, జర్నలిస్టులు కానివ్వండి, సోకాల్డ్ జర్నలిస్ట్ తమ్ముడు కానివ్వండి, TV69 కానివ్వండి, దాని మీద డిబేట్లు పెట్టడం కానివ్వండి, ఎక్కడా కూడా చేయనటువంటి పరిస్థితి. ఈ రోజున TV69 debate ఏంటంటే అమరావతి సీడ్ క్యాపిటల్కి సంబంధించినటువంటి దాని డెవలప్మెంట్కి సంబంధించినటువంటి చేస్తున్నటువంటి విశ్లేషణ. ఈరోజు దొరికినటువంటి విధానాలు ఏంటి? ఒకటి, నెంబర్ 1, వైజాగ్కి సంబంధించినటువంటి 500 కోట్లతో నిర్మించినటువంటి ప్యాలెస్, దాంట్లో 26 లక్షలతో కొన్నటువంటి కమోట్, 3 లక్షలతో కొన్నటువంటి 26 లక్షలతో కొన్నటువంటి బాత్ టబ్, 3.5 లక్షలతో కొన్నటువంటి కమోట్, 25,000 రూపాయల సింగిల్ ఫ్యాన్, అదేవిధంగా కిచెన్, అదేవిధంగా లగ్జరియస్ టైల్స్, అత్యద్భుతమైన విలాసవంతమైన బాత్రూమ్లు, ఇవన్నీ బయటకు వస్తే, అదేవిధంగా ఫర్నిచర్కి సంబంధించి ఆయన ఇంటికి వేసుకున్నటువంటి గ్రిల్స్కి సంబంధించి ఏది 20-30 అడుగుల ఎత్తులో గ్రిల్స్ నిర్మించుకున్నాడు ఇంటి చుట్టూ మరి జగన్మోహన్ రెడ్డి గారు. వీటికి సంబంధించి ఎక్కడా కూడా ఏ ఒక్కడు కూడా మాట్లాడేటువంటి పరిస్థితి. సోకాల్డ్ జర్నలిస్టులు కానివ్వండి, జర్నలిస్టులు కసాయిలు కానివ్వండి, సోకాల్డ్ జర్నలిస్టు కసాయి తమ్ముళ్ళు కానివ్వండి, ప్రొఫెసర్లు కానివ్వండి, ఎనలిస్టులు కానివ్వండి, ప్రసాదంలో కానివ్వండి, ఈశ్వరంలో కానివ్వండి, వైఎన్ఆర్లో కానివ్వండి, టీఎన్ఆర్లో, బిఎన్ఆర్లో అందరూ ఇంతకాలం అన్న కోసం ఇష్టం వచ్చినట్టు అద్భుతంగా మాట్లాడేటువంటి ఈ మేధావులు ఎవడో కూడా ఒక్కడ కూడా బయటికి రానటువంటి పరిస్థితి. ఇక్కడ ఇంకో విషయం నేను మీకు చెప్పాలా, ఆవిడ ఉన్నాడు ఒకడు బార్బెల్ పిచ్చా మీటింగ్స్ అని చెప్పేసి, సో అలియాస్ సుశాంత్ రెడ్డి. ఈ రెడ్డి గారు ఏంటంటే ఎలక్షన్స్కి ముందు విశ్లేషణ చేసి pawan kalyan నువ్వు ఎందుకు పార్టీ పెట్టింది, దేనికోసం పెట్టావు అని చెప్పేసి మొఖం అటు తిప్పుతా ఇటు తిప్పుతా ఆ రోజు మాట్లాడాడు అనమాట. మరి ఈ రోజున ఆంధ్ర రాష్ట్రానికి సంబంధించి ఇంత జరుగుతూ ఉంటే మరి పిచ్చ ఎక్కడికి వెళ్ళిపోయాడు అనేది కూడా మన కుర్రోళ్ళు అడుగుతున్నటువంటి మాట. సో వాళ్ళ టీవీ ఛానల్లో కానివ్వండి, వాళ్ళ అనుబంధంగా పనిచేసినటువంటి టీవీ ఛానల్లో కానివ్వండి, వాళ్ళ కోసం పనిచేసినటువంటి సోకాల్డ్ జర్నలిస్టులు, ఎనలిస్టులు, ప్రొఫెసర్ ఒక్కడు కూడా బయటకు వచ్చి వీటికి సంబంధించి రియాక్ట్ అయిన పాపానైతే పోవట్లేదు. ఇంకా ఫర్నిచర్ విషయానికి వస్తే కనుక, ఈ ఫర్నిచర్ విషయానికి వస్తే ఇది వచ్చేసి కొన్ని కోట్ల రూపాయల్లో ఉంటుంది అనమాట. మైక్ సెట్ల దగ్గర నుంచి మొదలు పెడితే, ప్రొజెక్టర్ల దగ్గర నుంచి మొదలు పెడితే, స్క్రీన్ల దగ్గర నుంచి మొదలు పెడితే, కుర్చీలు, ఫర్నిచరు, అది ఇది డామ్ డూమ్ డిస్క్ ఇంత ఉందన్నమాట. సో మొత్తం కలిపితే 50 కోట్లు ఉంటుందో 100 కోట్లు ఉంటుందో లెక్కపత్రం అయితే లేదనమాట వాటికి. సో ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే, ఇప్పుడు అమరావతిలో ఆల్రెడీ సెక్రటేరియట్ అంటే సచివాలయం కట్టేసి ఉన్నారు. అక్కడ కూర్చోవడానికి కానివ్వండి, సీఎం కూర్చోవడానికి సీఎం పేషీ ఉంది, మంత్రులు కూర్చోవడానికి మంత్రుల పేషీలు ఉన్నాయి. అదేవిధంగా మంత్రులకు సంబంధించి బ్లాక్లు ఉన్నాయి, అదేవిధంగా ఐఏఎస్కి సంబంధించి అదేవిధంగా మినిస్టర్లకు సంబంధించి క్వార్టర్లు ఉన్నాయి. ఇవన్నీ కూడా కంప్లీట్గా రెడీ అయిపోతే ఈ 5 సంవత్సరాల్లో కొంత కొంత ఖర్చు పెడితే, ఈ 500 ఏదో అక్కడ, ఈ 500 కోట్లు ఏదో అక్కడ ఖర్చు పెట్టేసి ఉంటే కనుక ఈ పాటికి అక్కడ అత్యద్భుతమైన బిల్డింగులతో పాటు అన్నీ రెడీ అయిపోయి ఉండే అనమాట. అక్కడ ఉండే అన్నీ తుప్పు పట్టకుండా ఉండే అనమాట, తుప్పు పట్టకుండా ఉండే అనమాట. సీఎం కోసం అన్నీ అక్కడ కొత్త కొత్త చైర్లు అన్నీ అమరావతిలో రెడీ చేసి పెడితే జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ఇంట్లో నుంచి 5 సంవత్సరాల పాటు పరిపాలన చేశాడా అనేది ప్రజల్లోకి వచ్చినటువంటి అంశం అన్నమాట. నిజం చెప్తున్నానండి, ఈ 5 సంవత్సరాలు ఇంట్లో నుంచే పరిపాలన చేసినాడు అని చెప్పేసి కనుక ఎలక్షన్ ముందుకు ప్రజల్లోకి వచ్చి ఉంటే ఆ 11 కూడా కష్టమే. ఇంకొకటి, ఈ ఏదైతే ఈ రిషికొండ మీద తవ్వేసి కొండను తవ్వి కొండ గుండు కొట్టి ఆ కొండ మీద నిర్మించినటువంటి 7 బ్లాక్లు, అద్భుతమైన ప్యాలెస్లు ఏవైతే ఉన్నాయో 7 స్టార్ హోటల్ కూడా చాలవండి దాని మీద. ఆ స్క్రీన్ ఏంటండి, మన ఇంట్లో మన ఇల్లు ఎంతైతే ఉంటుందో, ఒక సాధారణ పౌరుడు నార్మల్ ఇల్లు ఎంతైతే ఉంటుందో ఆ ఇల్లు అంత ఉంది ఒక టీవీ స్క్రీను, సినిమా థియేటర్లో స్క్రీన్ ఉంటుంది కదా, అంత పెద్ద టీవీ స్క్రీను. మరి దేనికోసం ఏం చూస్తారో, ఒక ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తి ఏం చూస్తారో అంటూ నాకైతే ఈ రోజుకి అర్థం కాలేదు. అదేవిధంగా ఆ 25 లక్షల రూపాయల బాత్ టబ్ గురించి మన జర్నలిస్టు, సోకాళ్ళు జర్నలిస్టు రియాక్ట్ అవుతాడేమో, ప్రొఫెసర్ గారు రియాక్ట్ అవుతారేమో అని, అదేవిధంగా మన తెలకపల్లి వారు రియాక్ట్ అవుతారేమోనని చెప్పేసి, అదేవిధంగా వాళ్ళ టీవీ ఛానల్ ఏమైనా రియాక్ట్ అయ్యి డిబేట్లు పెడితే దీనికి సంబంధించి అని చెప్పేసి చూస్తే ఎక్కడా కూడా కనిపించినటువంటి పరిస్థితి. దీన్ని ఏ విధంగా చూడాలా? సామాన్య ప్రజనికి ఏ విధంగా చూడాలా? మళ్ళీ దీనికి కౌంటర్ అటాక్లు ఏంటంటే, ఇది ప్రభుత్వం ప్రజల కోసం కట్టించింది. ఏ ప్రజలు వచ్చి చూస్తారు అక్కడ? ప్రభుత్వం కోసం కట్టించింది. ఏ ప్రభుత్వం? ఇప్పుడు chandrababu నాయుడు గారని pawan kalyan గారు దాంట్లో అనుభవించాలా? వాళ్ళు కులకాలా, లేకపోతే విలాసవంతంగా జీవించాలా, లేకపోతే ఆ 26 లక్షల రూపాయల బాత్ టబ్లో వాళ్ళు స్నానాలు చేయాలా? నాకు తెలియక అడుగుతా. అది మళ్ళీ పైపెచ్చి ఎంత అంటే మన సామాన్యుల ఇళ్లలో ఉండే ఒక ఇల్లు ఎంత అయితే ఉంటుందో అంత పెద్ద బాత్రూమ్. దేనికోసం అంత పెద్ద బాత్రూము? అర్థం కానటువంటి పరిస్థితి. ఏం చెప్పాలనుకుంటున్నారు? ఎందుకు ఈ న్యూట్రల్ మూసి జర్నలిస్టులు అంత రియాక్ట్ అవ్వట్లేదు? దేనికోసం రియాక్ట్ అవ్వట్లేదు? ఆల్రెడీ వస్తున్నారు, వైసీపీ పార్టీ కార్యకర్తలే వస్తున్నారు ఈ సోకాళ్ళు జర్నలిస్టుల మీద. ఎందుకంటే ఏ ఎండగా గొడుగు పడుతూ ఉంటే వాళ్ళని ఎందుకు ఊరుకుంటారు? సో చిట్ట చివరిగా చెప్పేది ఏంటంటే, మరీ దుర్మార్గం అయిపోయిందండి. ఈ 5 సంవత్సరాల్లో ఇంత చేశారని చెప్పేసి ఎవరికి కూడా తెలియదు. జస్ట్ ఏంటంటే ఆయన అమరావతి వెళ్ళేసి పరిపాలన చేసేస్తున్నాడు, అత్యద్భుతంగా ఉంది. అకేషనల్గా వెళ్ళి అసెంబ్లీ సమావేశాల్లో కూర్చుంటున్నాడు, అంతా అక్కడి నుంచే జరుగుతుందని చెప్పేసి అంతా అనుకుంటే కట్ చేస్తే తెలిసిన విషయం ఏంటంటే, ఆ రోడ్లు పక్కన ఉన్నటువంటి చెత్త కుప్పల దగ్గర నుంచి మొదలు పెడితే ఆ పెరిగిపోయినటువంటి ఆ పిచ్చి చెట్ల వరకు ప్రతిదాన్ని తొలగిస్తుంటే తెలుస్తుంది ఈ 5 సంవత్సరాల్లో ఆయన గారు అమరావతిలో అడుగుపెట్టినట్టే కనిపించింది. అక్కడ ఉన్నటువంటి పూర్తి స్థాయిలో వైర్లు, ఆ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్ కోసం తెచ్చినటువంటి పెద్ద పెద్ద ఒక్కొక్కటి ఎంత ఉందో ఇంత మందాన ఉందన్నమాట ఆ పైప్ అనేది. ఆ పైపు మన ఒక ఇద్దరు మనుషులు అంత ఎత్తుంది ఆ పైపు ఒకటి గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్ కోసం తెచ్చింది. అవన్నీ కూడా తుప్పు పట్టిపోయి ఆ విధంగా ఉన్నటువంటి మాదిరి. ఏమో ఈ పాలన చూస్తే, వీళ్ళని చూస్తే ఏం మాట్లాడాలి, ఈ రాజకీయాలను చూస్తే, ఈ రాజకీయ నాయకులను చూస్తుంటే ఏ విధంగా చూడాలో కూడా అర్థం కానటువంటి పరిస్థితి.